నమస్కారం, SCN news కు స్వాగతం. నవరత్నాల పథకాలతో ప్రజల గుండెల్లో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చిరస్థాయిగా నిలిచిపోయారని గూడూరు అసెంబ్లీ వైసీపీ అభ్యర్థి మేరిగ మురళీధర్ అన్నారు. కోట మండలం ఊరుగుంటపాలెం గ్రామంలో ఆదివారం రాత్రి వైసీపీ సెంట్రల్ కమిటీ సభ్యుడు, వెంకటగిరి నియోజకవర్గం పరిశీలకులు కొడవలూరు ధనంజయ్ రెడ్డి ఆధ్వర్యంలో మా జగన్కు మా పల్లెలు సిద్ధం ఈ కార్యక్రమంలో భాగంగా ఊనుగుంటపాలెం, చిట్టేడు, కేశవరం, మద్దాలి తదితర గ్రామాల ప్రజలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మురళీధర్ మాట్లాడుతూ దేశంలో ఎక్కడా లేని విధంగా అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడం జరిగిందన్నారు. పార్టీ ద్వారా లబ్ధి పొందిన కొందరు నమ్మక ద్రోహులు పార్టీ నుండి పోటీ చేస్తున్నారని, వారిని చిత్తు చిత్తుగా ఓడించాలని కోరారు. ఈ సమావేశంలో ఎంఆర్సీ రెడ్డి, వైసీపీ రాష్ట్ర కార్యదర్శి పేర్నాటి శ్యాంప్రసాద్ రెడ్డి, కోట మండల JCS convener Mobin Basha, MPP Anjamma, ZPTC Kotaiah, Nedurumalli Harichandrareddy, Devareddy, Nagur Reddy, Sriram Guruswamy తదితరులు పాల్గొన్నారు.
అవుతుంది. అది మన ప్రత్యర్థులకు అర్థం కావట్లేదు. కొంచెం బాగా అర్థమయ్యేలాగా మే 13వ తారీఖున మన ఓట్లు జగన్మోహన్ రెడ్డి గారికి గుద్ది బల్ల గుద్దినట్టు మా బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే మా ఇంటి బిడ్డ మేరిగ మురళీధర్ గారు, గురుమూర్తి గారు అని నిరూపిస్తారని కోరుకుంటూ, జగన్మోహన్ రెడ్డి గారు పెన్షన్ కోసం ఇబ్బంది పడకుండా, ఇప్పుడు ఎంత ఎండ ఉందండి, ముసలి వాళ్ళు ఎండలో నిలబడి కమిటీల చుట్టూ పడిగాపులు కాసి తీసుకోవాల్సిన పరిస్థితిని ఇంటి వద్దకు మన వాలంటీర్లు, వాలంటీర్లు కాదు వాళ్ళు వారియర్లు, వాళ్ళు మన ఇంటి వద్దకు వచ్చి పెన్షన్ మనకు అందిస్తున్నారంటే అలాంటి ఒక ఆలోచన ఇప్పటిదాకా ఏ ప్రభుత్వం చేయలేదు, ఏ నాయకుడు చేయలేదు. దాన్ని బట్టి తెలుస్తుంది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు నాయకుడు కాదు, ప్రజాసేవకుడు. మీకు సేవ చేయడానికి ఆయన ముఖ్యమంత్రి కావాలనుకుంటున్నారు తప్ప లక్షల కోట్ల ఆస్తుల కోసం కాదు. లక్షణాలు, మనందరి లక్షణాలు బాగుండాలని చెప్పి నాయకుడు అవ్వాలనుకుంటున్నారు, ముఖ్యమంత్రి అవ్వాలనుకుంటున్నారు. ఆయనకేం తక్కువ అండి? అయినా కూడా పాదయాత్ర చేసి ప్రతి గడప తొక్కి ప్రతి ఒక్కరి సమస్య చూసి దీనికి పరిష్కారం ఏంటి, సంవత్సరాల తరబడి మిగిలిపోయిన సమస్యలు.
అంటే ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కట్టించిన ఇల్లు అని చెప్పేసి ఇప్పుడే అన్నోళ్ళు చెప్పారు. ముందుగా ఈరోజు మీ ముందుకు రావడానికి ముఖ్య కారణం, మే 13 ఎన్నికలు. గతంలో మన తిరుమూరు పంచాయతీకి సంబంధించిన వాయలపాలెం నుంచి మంచి మెజారిటీ ఇచ్చి గతంలో ఎమ్మెల్యే అభ్యర్థిని, ఎంపీ అభ్యర్థిని గెలిపించారు. ఈరోజు మన ముఖ్యమంత్రి గారు 2019 ఎన్నికలప్పటికీ ముఖ్యమంత్రిగా కాదు, సంక్షేమ పథకాలు లేవు. ఈరోజు ఈ 5 సంవత్సరాల్లో మన ఇంటికి అమ్మఒడి వచ్చిందా? ఏమకా వచ్చింది కదా. చేయూత వచ్చిందా? ఆసరా వచ్చిందా? ఇన్ని పథకాలు వచ్చాయి. తర్వాత రేషన్ కానీ మన ఇంటి దగ్గరికే వస్తుంది. మన పిల్లలు వెళ్తున్న స్కూళ్ళు ఎట్టున్నాయి ఈరోజు? గతంలో ఎట్టుండేవి? ఇంత గొప్పగా పాలన చేసిన నాయకుడు భారతదేశ చరిత్రలోనే ఎవరు లేరు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే చేయగలరు. కాబట్టి ఈరోజు ముఖ్య కారణం మనం ఇక్కడికి రావడానికి ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇక్కడ రావడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన మన భక్తవత్సల అన్నకై, అలాగే కోదండ అన్నకి, ఈరోజు నాతో పాటు మన జడ్పీటీసీ రామకృష్ణ గారు ఉన్నారు.